ఇక టాపిక్ లోకి వెళ్తే బంజారా కమ్యూనిటీ గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. మన దేశంలో మొట్టమొదటిసారి బ్రిటిష్ వారి పైన పోరాడిన యోధులు, కండబలంతో తిరిగి లేని వీరులు, ఎందరో బ్రిటిష్ వారిని చంపిన ధీరులే మన బంజారా బంజారా బంజారాలు. అసలు బంజారాల చరిత్ర వింటే వాళ్ళకే కాదు భారతీయ ప్రజలందరికీ కూడా గూస్ బంప్స్ రావాల్సిందే. వారు దేశానికి పరిచయం చేసిన విషయాలు తెలిస్తే అందరూ గర్వంగా ఫీల్ అవ్వాల్సిందే. వారికి జరిగిన అన్యాయం తెలిస్తే అందరూ హృదయాలు కరగాల్సిందే. మన చరిత్రలో వారికి చిన్న గ్రామాల నుంచి రాజులుగా ఎదిగి ఆ రాజ్యాలనే పాలించిన ఘనత ఉన్నది వాళ్ళకి. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామితో పాచికల గేమ్ ఆడిన హాతీరాం బాబాది కూడా బంజారా కమ్యూనిటీ.